వచ్చారు మీటింగ్కి నరేంద్ర మోదీ
ఎంతమంది ఇచ్చారట నిన్న?
ఏడి ఏం
మోడీ సభ.
आप करो, करना पड़ेगा।
ఫ్యాన్ బంద్ చేయి.
కూర్చో, బయట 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 आप भी बैठो, बैठो
ఆ బట్ట ప్రకాష్ ఇంకోటి తీసుకోరా.
बैठो. ప్రకాష్, విఠల్, కొంచెం కుర్చీ అది కొంచెం ఆడ బయట
ఓకే.
కంప్లీట్.
ఇక్కడ ఇద్దరు.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా విలేకరులందరికీ మరియు మా కార్యకర్తలు, రేపు పదమూడవ తేదీ జరగనున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ గారు పోటీ చేస్తున్నారు. వందకు వంద శాతం గెలుపు ఖాయమనేది మాకు తెలుస్తూ ఉంది. టెక్నికల్గానే మిగిలి ఉంది. రేపు రెండవ తేదో మూడవ తేదో ప్రమాణ స్వీకారానికి రెడీ అవుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. నరేంద్ర మోదీ గారు ఈ పది సంవత్సరాలలో ప్రపంచంలో ఏ ప్రధాని మంత్రి మాట్లాడని అబద్ధాలు, ఇగో ఈడ గాడిద గుడ్డు. బీజేపీ ఏమి ఇచ్చిందంటే పది సంవత్సరాలలో కరోనా ఇచ్చింది. పది సంవత్సరాలలో ఏం చేయలేని వాళ్ళు నిన్న మీటింగ్ పెట్టిర్రు. దాదాపు ఒక ప్రధానమంత్రి వస్తే అటర్ ఫ్లాప్ మీటింగ్, వెయ్యి రూపాయలు ఇచ్చి జనాలను బతిమలాడి బిజినెస్ పటేల్ అయినా పది సంవత్సరాలు మన దగ్గర ఎంపీగా చేసిన ఆయన ఏ ఒక్కరోజు జహీరాబాద్ పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలలో ఎక్కడన్నా అభివృద్ధి గురించి మాట్లాడిన పాపాన్న పోలేదు. మళ్ళీ ఈసారి వచ్చి మళ్ళీ నాకు ఇంకోసారి ఓటేయండి, పది సంవత్సరాలు నేను బీఆర్ఎస్లో ఉన్నా, ఇప్పుడు బీఆర్ఎస్ చేంజ్ చేసి బీజేపీ పార్టీలో ఉన్నా, బ్రిటిష్ పార్టీలో ఉన్నా. ఏదైతే ఇవాళ జరుగుతున్న ఎన్నికలు ఇది ఆషామాషి ఎన్నికలు కావు. నాథూరామ్ గాడ్సేకి వారి ఆలోచనలకు, ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఆలోచనకు, నాథూరాం గాడ్సేకి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి మధ్య జరుగుతున్న ఎన్నికలు. ఇంతకుముందు అనేక ఎన్నికలు జరిగినాయి. అబ్కే బార్ చార్ సో పార్, నాలుగు వందల సీట్లు కనుక భారతీయ జనతా పార్టీ కనుక వస్తే ఇరవై ఇరవై తొమ్మిదిలో మళ్ళీ మీకు ఓటు హక్కు ఉండదు. ముప్పై నాలుగులో చైనా రాజరిక పరిపాలన అయిపోతుంది. మేమేమంటున్నామంటే కాంగ్రెస్ తరఫున, రాహుల్ గాంధీ తరఫున, సురేష్ షెట్కార్ తరఫున, మా ఎంపీ గారి తరఫున అబ్కే బార్ సదన్ కే బార్, భారతీయ జనతా పార్టీకి రెండు వందల కంటే తక్కువ సీట్లు వస్తున్నాయి, నాలుగు వందలు వస్తలేవు. మీరు కన్విన్స్ కావద్దు, నరేంద్ర మోదీ మాటలకు కన్ఫ్యూజ్ కావద్దు ప్రజలకు. మొన్న ఒక ఆయన అంటూ నాకు, నేను నిన్న మెదక్, ఎల్లారెడ్డి, తర్వాత బాన్సువాడ, జూకల్ రాత్రి, తర్వాత కంటి, ఎక్కడ వచ్చినా ఈసారి సురేష్ షెట్కార్ సాబ్ గెలుస్తాడు సార్, ధర్మరాజు ఎవరికి హాని చేయడు, ఎక్కడంటే అక్కడ పిలిస్తే వస్తాడు. ఈ దొర ఎప్పుడు మనకు పార్లమెంట్లో ఎప్పుడు మాట్లాడలేదు. ఇవాళ ఈ నేషనల్ హైవే వచ్చిందనుకో, ఇంతకుముందు నారాయణఖేడ్కి రావడానికి నాలుగు నాలుగున్నర గంటలు పడుతుండే కార్లతోటే. ఇవాళ వన్ అండ్ హాఫ్ అవర్లో దాదాపు మనం హైదరాబాద్ పటాన్చెరు వరకు వెళ్ళిపోయే పరిస్థితిలో ఉంది. ఇవాళ సురేష్ షెట్కర్ గారిని గెలిస్తే మొన్న ముఖ్యమంత్రి గారు శంకరంపేట సభలో ఇక్కడ ఇండస్ట్రీస్కు సంబంధించిన ఒక జోన్ ఇచ్చి, తర్వాత ఇక్కడ ఎవరైతే నారాయణఖేడ్లో ఉన్న, జహీరాబాద్ ఉన్న ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉపాధి అవకాశాలు కల్పించే అవకాశాలు ఉంటాయి. ఏదో రాముని పేరు మీద, కులం పేరు మీద, మతం పేరు మీద ఏ ప్రధానమంత్రి ఓటు అడగలే. కానీ ఈ ప్రధానమంత్రి నేను రామ మందిరం కట్టిన, కులాల మధ్య చిచ్చు పెట్టి ఒక దేశ ప్రధాని ఎంత అవమానం అంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలో కనుక వస్తే మీ పుస్తెల తాడు అమ్మి మైనారిటీలకు ఇచ్చేస్తామని, ఆ సంపదను మొత్తం కాంగ్రెస్ పార్టీ మైనారిటీలకు పంచుతుందని ఒక ప్రధానమంత్రి మాట్లాడే మాటలేనా? ఇవాళ నేను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులకు ఒక విజ్ఞప్తి చేస్తున్నా, మీ రిజర్వేషన్ రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఇవాళ మీ పబ్లిక్ సెక్టర్ రావాలంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. ఇవాళ బీహెచ్ బీహెచ్ఈఎల్ అటువంటి సంస్థలు, డిఫెన్స్, ఆ రోజు బాగారెడ్డి సాబ్, ఇందిరాగాంధీ, అప్పారావు షెట్కార్, సురేష్ షెట్కార్ అందరు కలిసి ఇక్కడ ఇండస్ట్రీస్ అభివృద్ధికి ఇది చేశారు. కానీ ఈ పది సంవత్సరాలలో బీఆర్ఎస్ మంత్రులు ఎమ్మెల్యేలు ఎవరైతే వచ్చిరో వారి జేబు నింపుకోవడానికి, వారి ఇంటిలో ఇంటిని నింపుకోవడానికి వాళ్ళు అభివృద్ధి చేశారు. ఆ రోజు ఎంత నిజాయితీ పరులు అంటే, అన్న ఫాదరు బస్సులో పోయి అసెంబ్లీకి పోయేటోళ్ళు. నేను చిన్నగా ఉన్నప్పుడు చూసేటోని రిక్షా కార్డు నుంచి ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో రిక్షా ఇచ్చేసి అసెంబ్లీకి పోయేటోళ్ళు. అటువంటి శాసనసభ్యులు మేము చూసాము కళ్ళారా. కానీ ఇవాళ శాసనసభ్యులు మొన్న మా భూపాల్ రెడ్డి అంటుండే, రాములు నాయక్కి తొక్కేసిన, సంజీవ్ రెడ్డిని తొక్కిన, సెట్కార్ని తొక్కిన, ఇరవై మూడులో మేము ముగ్గురు ముగ్గురం కలిసి తొక్కుడు తొక్కితే ఎక్కడున్నాడో అడ్రస్ తెలియదు. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గర ఎన్నికలకు వస్తాడు, ఐదు వేల రూపాయలు ఓటుకు పంపుతాడు, ఇచ్చిండు. మొన్ననే ఒక రెండు కోట్ల రూపాయలు పార్టీ ఫండ్ వచ్చేసింది. కానీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఈ ఎన్నికలు లాస్ట్ ఎన్నికలు. ఎందుకంటే బీఆర్ఎస్ టీఆర్ఎస్ బై బీఆర్ఎస్ అయింది, బీఆర్ఎస్ బై రేపు ఎన్నికల తర్వాత వీఆర్ఎస్ అయిపోతుంది. గోవింద భజ గోవింద, కేసీఆర్ కుటుంబం గోవింద. ఎందుకంటే ప్రజల మీద నమ్మకం లేదు. ఇవాళ పది సంవత్సరాల నుండి ప్రజలను గలవలేదు. ప్రగతి భవన్ని బానిస భవన్గా మార్చేసారు. ఇవాళ సెక్రటరియట్ చూడండి ఎంత కలకలలాడుతుంది. దసరా, దీపావళి, సంక్రాంతి పండుగ ఊర్లలో ఏ విధంగా జరుపుకుంటారో ఇవాళ మా మంత్రులు ఇరవై నాలుగు పద్దెనిమిది గంటలు పనిచేసే మంత్రులు, పద్దెనిమిది గంటలు పనిచేసే ముఖ్యమంత్రి. నిన్న మొన్న ముఖ్యమంత్రితోటి నేను మాట్లాడినా, రాములన్న గట్టిగా చెప్పండి, మీరు ఎక్కడ పోయినా ఏ పార్లమెంట్లో పోయినా నీకు స్టార్ క్యాంపనర్ ఇచ్చినాము, పదిహేను ఆగస్టు రోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసేస్తాం, అందులో ఎవరు ఈ చేయవద్దు అనేది గట్టిగా చెప్పండి. ఎక్కడైతే నియోజకవర్గాలలో ఎంతమంది గ్యాస్ సిలిండర్ వచ్చిరో మా కార్యకర్తలు మీకు మనవి చేస్తున్నా, ఆ ప్రతి గల్లీలలో గ్యాస్ సిలిండర్ ఎవరికి వచ్చింది, ఎవరికి రాలేదు, జీరో బల్బులు ఎంతమందికి ఇదైంది బిల్లు, అవి అన్నీ సమాచారం తీసుకోండి. నాలుగు లక్షల ఇండ్లు మనం శాంక్షన్ చేసినాము. ఆరు లక్షల రూపాయలతోటి వాళ్ళకి ఇండ్లు కట్టుకోవడానికి వాళ్ళకి జాగా ఉంటే మనం ఇవ్వడానికి సిద్ధం ఉన్నాం. ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ మీద ఇక్కడ ప్రతిసారి ఎన్నికలు జరిగినాయి. హరీష్ రావు మా నాది సిద్దిపేట ఒక కన్ను అంటే నారాయణఖేడ్ రెండవ కన్ను అనే పద్ధతిలో రెచ్చగొట్టి నేను డెవలప్మెంట్ చేస్తానని ఇక్కడ ఉన్న ఆఫీసులు అన్నీ ఎత్తుకుపోయి సిద్దిపేటలో పెట్టుకున్నాను. తర్వాత కానిస్టేబుల్ ఉద్యోగాలు వస్తే సిద్దిపేటకు తీసుకుపోయింది.
రకరకాలుగా ఇది చేసారు. మొన్న జరిగిన స్టాఫ్ నర్సులను కనుక చూస్తే ఒకటే తాండలలో తొమ్మిది మంది నర్సులు అంటే మామూలు మాట కాదు. ఇవాళ ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్, బాబాసాహెబ్ రాసిన రాజ్యాంగం, ఇవాళ మనకు ఓటు హక్కు ఏదైతే ఇచ్చిర్రో అది కాపాడుకోవాలి మనం. ఇవాళ చాలా భయంకరమైన పరిస్థితిలో భారతీయ జనతా పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆర్ఎస్ఎస్ పుట్టింది. ఇరవై ఇరవై నాలుగు అంటే వంద సంవత్సరాలు. ఆర్ఎస్ఎస్ పుట్టిందే రిజర్వేషన్లకు వ్యతిరేకంగా. ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలు ఈ దేశంలో వీళ్ళకు ఓటు హక్కు ఉండవద్దు, వీళ్ళకు ఇది ఉండాలి, పబ్లిక్ సెక్టార్లు అన్నీ తీసేస్తాం, ప్రైవేటీకరణ చేస్తాం. పండిత్ జవహర్లాల్ నెహ్రూ ఎన్నో పబ్లిక్ సెక్టార్ కట్టిండు, తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి, తర్వాత శ్రీమతి ఇందిరాగాంధీ, తర్వాత మురార్జీ దేశాయ్, తర్వాత రాజీవ్ గాంధీ, తర్వాత విపి సింగ్, తర్వాత చంద్రశేఖర్, ఐకే గుజ్రాల్, దేవాగౌడ, అనేక మంది ప్రధానమంత్రులు ఎక్కడైతే భారతదేశం ఉన్నారో వాళ్ళు కట్టిరు. కానీ అటల్ బిహారీ వాజ్పేయి వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీ పదమూడు కట్టింది, ఏడు అమ్మింది. ఎక్కడికెచ్చి మొదలైంది. ఈయన ఒక్కటి కట్టలే కానీ అన్నీ అమ్మేస్తుండు. అబ్కే బార్ చార్ సో పార్ అంటుండు. మీకు బిహెచ్ఎల్ ఉండాలన్నా, డిఫెన్స్ ఉండాలన్నా, మిధాని ఉండాలన్నా, ఎన్ఎఫ్సి ఉండాలన్నా, మీకు హెచ్ఏఎల్ ఉండాలన్నా, మీకు ఉద్యోగాలు కావాలన్నా, మీ పిల్లలకు రిజర్వేషన్ రావాలన్నా, ఇక్కడ గొంతు ఇప్పే ప్రశ్నించే గొంతు కావాలన్నా, రేపు పార్లమెంట్లో మీ సమస్యలు మాట్లాడాలన్నా మీరు కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు సురేష్ షెట్కార్ గారు అంతకుముందు ఎమ్మెల్యే చేసిండు, ఎంపీ చేసిండు. ఆయన ఎంపీ చేసిన తర్వాత జహీరాబాద్ పార్లమెంట్కు అనేక అభివృద్ధులు, తెలంగాణ రావడంలో ప్రధాన పాత్ర పోషించిండు. కాంగ్రెస్ పార్టీలో ఉండి గిట్ట ఆ రోజు సోనియా గాంధీని ఒప్పించడానికి పన్నెండు పదమూడు మంది ఎంపీలు ఎవరైతే ఉండేదో సోనియా గాంధీని ఒప్పించి తెలంగాణ తీసుకొస్తే ఇవాళ తండ్రి కొడుకు అల్లుడు అంటాడు, మేమే తీసుకొచ్చినాం, మా కుటుంబమే తీసుకొచ్చినాం, చావు నోట్లలో నేను పోయినా అంటుండు. నేను ఇడ్లీలు తినిపించిన. ఎక్కడైతే ఆయన ఉండేదో, ఆయన ఎక్కడైతే నిరాధార దీక్ష ఉండేదో డోర్ బంద్ చేసి ఇడ్లు తిందు లేకుంటే చచ్చిపోతామని చెప్పిన దొంగ దీక్ష చేసినాం. ఇవాళ అంటాడు నేను చావు నోట్లో పోయినా అని. ఇవాళ పదవులు పోయినా పర్వాలేదమ్మా, తెలంగాణ ఇస్తే మీ పదవుల్లో మీ గవర్నమెంట్ రాదని తెలిసినా కూడా మొన్న నేను ఒక మాజీ ముఖ్యమంత్రి దగ్గర కూర్చున్న గంట గంట నలభై ఐదు సేపు ఆయన అన్నాడు, పదివేల లక్షల కోట్లు నాకు కనుక ఇస్తే అమ్మా తెలంగాణ ఉండదు ఏముండదని ఒక ఆంధ్ర ముఖ్యమంత్రి చెప్తే, నో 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 నేను మాట ఇచ్చిన పన్నెండు వందల మంది చనిపోయారు, నలభై ఒక్క సీట్లు ఇచ్చిన ఆంధ్రప్రదేశ్ మూడు ముక్కలు అవుతాయి, అక్కడ గవర్నమెంట్ పోతుంది, ఇక్కడ గవర్నమెంట్ రాదు, కేంద్రంలో రాదు అని గిట్ట చెప్పిన సోనియా గాంధీ దీక్ష పూనుకొని నేను మాట ఇచ్చిన ఏ గవర్నమెంట్ వచ్చినా పర్వాలేదని పది సంవత్సరాలు అయింది. ఈ గవర్నమెంట్ రాహుల్ గారిని మళ్ళీ దేశ ప్రధాని కావాలి అని అనుకుంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలని చెప్పిన భారతీయ జనతా పార్టీకి ఎందుకు తిరస్కరించాలని చెప్తున్నాం. తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఈ లాస్ట్ ఎన్నికలు ఆయన చెప్తున్న అందరికీ రాత్రి కళలు పడితే ఆయన పగటి కళలు పడతాయి. ఎందుకంటే రాత్రిలో టానిక్ ఎక్కువ తీసుకుంటాడు, రాత్రిలో అన్నీ మర్చిపోయే పరిస్థితులు ఉంటాయి. పది సంవత్సరాల నుంచి ప్రజలు యాదకు రాలే, కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన బుల్లెట్ కంటే పవర్ఫుల్ బ్యాలెట్ తోటి దిమ్మ తిరిగినట్లు ఓడగొడితే ఇప్పుడు జనాలు యాదకు వస్తారు. అందుగురించే ప్రగతి కావాలంటే, ప్రజలు సుఖంగా ఉండాలంటే, మీ రిజర్వేషన్ రావాలంటే, మీకు ఉద్యోగాలు కావాలంటే, మీ ఎడ్యుకేషన్ బాగుపడాలంటే, ఇవాళ ఎక్కడైతే నేను అక్కడ ఉన్నానో అప్పుడు పది లక్షల రూపాయలు ఉంటే విదేశాలలో చదువుకోవడానికి ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీలు పోతే ఇరవై లక్షల రూపాయలు చేపించడం జరిగింది. గిరిజన మిత్రులకు, దళిత మిత్రులకు కాంగ్రెస్ పార్టీ మీకు అండగా ఉంటుంది. సురేష్ షెట్కర్ గారిని గెలిపియండి. సురేష్ షెట్కర్ వారి కుటుంబం గిట్ట ఫ్రీడమ్ ఫైటర్ కార్డు నుంచి వాళ్ళు ఇక్కడ ఉన్నారు, ఏ సంపాదించడానికి రాలేదు, పాలిటిక్స్లో పోగొట్టుకోవడానికే వచ్చిర్రు. అందు గురించే సురేష్ షెట్కర్ అటువంటి నిజాయితీ పరుని గెలిపించండి. కాంగ్రెస్ పార్టీకి గెలిపించి వారి కుటుంబానికి ఆశీర్వా ఆశీర్వదించండి అని ప్రార్థన చేస్తున్నాను.
సభలో, బీజేపీ సభలో మరి మోదీ గారు కూడా మాట్లాడుతూ మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాం, ప్రత్యేకంగా ఈ జాతీయ రహదారి కూడా మేమే చేసినామని చెప్తాం. మరి బీబీ పాటిల్ కూడా అదే మాట చెప్పినారు. కానీ మీకు అందరికి తెలుసు, మొన్న రేవంత్ రెడ్డి గారి సభలో నేను గజెట్, ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గజెట్, ఇది నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి గజెట్ రూపంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిలీజ్ చేసిన గజెట్ ఇది పదమూడులో. మరి ఆనాడు దీనికి జాతీయ రహదారి చేసి మరి నాలుగు లేన్ల రోడ్డు ఈ ప్రాంతానికి రావాలని నాందేడ్ సంగారెడ్డి నాందేడ్ అకోలా టు అక్కడ నాగ్పూర్ వరకు పోవాలని అంటే చెప్పిన పనిని కూడా మేము చేసినామని చెప్పుకోవడం. ఆనాడు నేను ఎంపీగా మరి నా ప్రయత్నం, మరి ప్రభుత్వం వాళ్ళది ఉండొచ్చు, కానీ తెచ్చి మొదలుపెట్టింది ఎవరు అనేది ముఖ్యం. ఇప్పుడు నా మా సా జహీరాబాద్లో కేంద్రీయ విద్యాలయం తెచ్చాను నేను, అది పదిహేళ్ళ కింద తెచ్చాను. ఇప్పుడు మరి బీబీ పాటిల్ మన జూకల్లో మద్నూరు కేంద్రీయ విద్యాలయం తెచ్చాను, పది సంవత్సరాల కింద చెప్పాడంట, ఇప్పటికో కేంద్రీయ విద్యాలయం తేలేదు.
మరి మోడల్ స్కూల్సే కానీ మన పద్నాలుగు పదిహేడు మోడల్ స్కూల్స్ ఉన్నాయి. ఏది మన పార్లమెంట్ నియోజకవర్గం మన నూతన మోర్గి ఉంది ఇక్కడ, ఏది పెద్ద శంకరంపేట అంటే మన మన కాన్స్టిట్యున్సీలో అట్లా పదిహేను model school. Model degree college మా నారాయణఖేడ్ చూసినారు కదా, మంచి మోడల్ డిగ్రీ కాలేజ్ మొత్తం కేంద్ర నిధులతో. ఎల్ఆర్డీలో సేమ్ మోడల్ ఉంది ఎల్ఆర్డీలో కూడా. అంటే ఈ విధంగా రహదారుల విషయంలో కూడా నేను సంగారెడ్డి జహీరాబాద్ ఏది ఉందో రహదారి, అప్పుడు ఓన్లీ డబుల్ రోడ్ ఉండే. నేను ఎంపీ అయిన తర్వాత దాన్ని ఫాలోఅప్ చేస్తేనే అది అక్కడ రహదారి ఫోర్ లేన్ రోడ్ అయింది. అంటే ఈ ఇది కాకుండా అంటే రెండు రహదారులు కూడా నా కృషి ఉంది. మరి అదే కాకుండా NIMS industrial zone manufacturing area కూడా అప్పుడు మా కాంగ్రెస్ హయాంలో కేంద్ర ప్రభుత్వం ద్వారా మంజూరు చేయడం జరిగింది. గత పది సంవత్సరాలు వీరు టీఆర్ఎస్ ప్రభుత్వం మరి బీవీ పాటిల్ గారు ఎంపీగా ఉన్నారు, పట్టించుకోవాలి, దానికి ఇండస్ట్రీస్ రావాలి. ఇప్పుడు మళ్ళీ ఆ ప్రక్రియ మొదలు కాబోతుంది, పెద్ద పెద్ద పరిశ్రమలు రాబోతూ ఉన్నాయి భవిష్యత్తు. మరి అదేవిధంగా మొన్న రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు మేము కోరడం జరిగింది, మా ఏరియాలో కూడా ఇండస్ట్రియల్ ఏరియా కావాలి, ఇప్పుడు రహదారులు మంచిగా అయింది మాకు. ప్రత్యేకంగా ఈ అందోల్ నియోజకవర్గము మరి నారాయణఖేడ్ జూకల్ దీనికి మంచి రహదారి ఏర్పడ్డది, పరిశ్రమ రావడానికి తయారున్నారు. మరి వారికి అన్ని సౌకర్యాలు మేము కల్పిస్తే ఇక్కడ పరిశ్రమల హబ్ కూడా ఏర్పాటు చేస్తామని కూడా మన రేవంత్ రెడ్డి గారు అన్నారు. కనీసం మేము అన్నాం తప్పకుండా మా ఏరియాలో నాలుగు నుంచి ఐదు వేల ఎకరాలు మేము సేకరిస్తాం, ఐడెంటిఫై చేస్తాం త్వరలోనే ఎన్నికల తర్వాత. ఈ ఈ రోడ్ ఏదైతే నేషనల్ హైవే ఉందో సంబంధించింది ఎక్కడ నాలుగైదు వేల ఎకరాల భూమి అందుబాటులో ఉండి దానికి మన ల్యాండ్ ఎక్విజిషన్ చేసి ఒక ఇండస్ట్రియల్ హబ్గా ఈ ఈ ప్రాంతాన్ని కూడా చాలామంది నిరుద్యోగ యువకులు మంచి పరిశ్రమలు పెద్దగా వస్తే చదువుకున్న చాలామంది యువకులకు కూడా ఉద్యోగ అవకాశాలు ఈ ప్రాంతం వస్తుంది, ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది. చాలామంది మీరు చెప్తూ ఉంటారు ప్రెస్ వలసలు ఎట్లా నివారిస్తారు సార్ అని. రేపు మరి ఈ రహదారి ఏర్పడడం వలన ఆ హబ్ మనకు మన ముఖ్యమంత్రి గారి సహకారంతో, కాంగ్రెస్ సహకారంతో రేపు కేంద్ర ప్రభుత్వం కూడా మీరు చూస్తూ ఉన్నారు, మోదీ గారు మాట్లాడే తీరు మారిపోయింది అని. ఏదైతే ఫస్ట్ సెకండ్ ఫేజ్ ఎన్నికల్లో ఆ నమ్మకంతో లేడైనా రెండు వందల కన్నా ఎక్కువ సీట్లు రావని తెలుస్తూ ఉంది. తెలిసిన తర్వాత ఒక ప్రధానమంత్రిగా దిగజారి మాట్లాడడం అది మంచిది కాదు. మరి మాట్లాడు మాత్రం మా లింగాయతులకు కూడా ఓబీసీ చేయలేదన్నాను. ఓబీసీ మేమే తెచ్చినాం. ఈ లింగాయతులకు బీసీ తెచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదే. మరి ఆ బీబీ పాటిల్ గారు మరి నేను లింగాయత్ అని నేను చెప్పడానికి నిన్న ప్రయత్నం చేసిన, మోదీ గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్లు లేడు, అది చేయలేకపోయారు కాంగ్రెస్ వాళ్ళు అన్నారు. కానీ కాంగ్రెస్ మా మా స్టేట్లో మేము ఎప్పుడో తొమ్మిదిలోనే కాంగ్రెస్ పార్టీ చేసినాము అని నిన్న సభలో ఆయన మెన్షన్ చేసినందుకు చెప్తా ఉన్నాను. అంటే ఇప్పుడు కేంద్రంలో కూడా చేసే అధికారం వాళ్ళకు ఉండే, కానీ వాళ్ళు చేయలేదు. కానీ రేపు మా ప్రభుత్వం వస్తే నేను అది కూడా చేస్తాం మేము. మరి రిజర్వేషన్ల విషయంలో ఇప్పుడే రాములు నాయక్ గారు చెప్పినట్లు అప్స్కి బార్ చార్సో అంటేనే అందరు డౌట్లో పడిపోయింది.
ఎందుకంటే ఈ రిజర్వేషన్ ప్రక్రియను తీసేయాలన్నది మరి ముందు నుంచి ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం. ఇది బీజేపీ నడిచేదే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం పైన, వాళ్ళ బేసిక్ ఫౌండేషన్. ఆనాడు గాంధీకి ఎందుకు చంపినారు అని గాంధీ ఏమన్నాడు, దేశంలో ఉన్న అన్ని మతాలు కలిసి ఉండాలా, సెక్యులర్ ఉండాలన్న గాంధీ అన్నందుకే కదా గాడ్సే గాంధీ కొట్టిండు. ఎందుకు కొట్టిండు? గాంధీ అన్నాడేంది, ఈ దేశం అన్ని మతాలకు సంబంధించింది, సెక్యులర్ దేశంగా ఉండాల అన్నది. గాడ్సే ఆర్ఎస్ఎస్ మెన్, ఆయన నో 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 ఇది హిందూ దేశంగానే ఉండాలని ఆయన అన్నందుకే ఆయనకు మరి గాడ్సే గారు చంపడం జరిగింది. అంటే ఆ సిద్ధాంతాల భావాలున్న పా ఆర్గనైజేషన్ అది. కాంగ్రెస్ పార్టీ ఏమో మత సామరస్యం ఉండాలి, అందరు కులాలు మతాలు సామరస్యంగా ఉండి ప్రేమ పంచి దేశం ముందుకు పోవాలన్నది కాంగ్రెస్ సిద్ధాంతం. మరి ఈ ఈ వ్యత్యాసాలు ఉన్నాయి. దయచేసి నేను యువకులకు విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ మోదీ గారి మాటలు రాకండి. ఉద్యోగాలు ఇప్పుడు ఇరవై కోట్ల ఉద్యోగాలు ఇచ్చాడు మోదీ గారు. ఇరవై సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు, ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాల్సింది. మరి ఇరవై కోట్లలో కేంద్రంలో ఉన్న ముప్పై లక్షల ఉద్యోగాలు భర్తీ చేయలేరు. ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మూడు నెలలైనా ముప్పై ఒక వేల ఉద్యోగాలు ఇచ్చినామా లేదా? ఈ వచ్చే సంవత్సరం మళ్ళీ లక్ష మీద మళ్ళీ ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం నడుస్తూ ఉంది. మరి ఈ విధంగా దేశాన్ని తప్పుదో పట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంతోపాటు బీబీ పాటిల్ గారు, బీబీ పాటిల్ గారు మన తెలుగు భాష కూడా మా మాట్లాడలేడు. ఆయన రెండు సార్లు ఆయన బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మీద గెలిచినాడు. ఆ కారులో గాలి నడుస్తున్న దాంట్లో గెలిచాడు. సిద్ధాంతాలు లేని బి బీబీ పాటిల్, ఆయనకు సిద్ధాంతాలు లేవు. ఆయన బిజినెస్ నడవాలా, ఆయన కాంట్రాక్ట్ నడవాలన్నది అది. మరి కారు గాలి దిగిపోయిందని వచ్చి భూమి మీద ఎక్కి కూర్చున్నాడు. అంటే ఒక సిద్ధాంతాలు లేని నాయకుడు ఆయన, పని చేయని నాయకుడు ఆయన, అందుబాటులో ఉన్న నాయకుడు ఆయన. మరి అటువంటి వ్యక్తి కావాలన్నా మీకోసం ఒకటే సిద్ధాంతపరంగా ఇప్పుడు మా కుటుంబం ఇప్పుడు మా రామనాయక్ చెప్పినట్టు మా పెద్దల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాలుగా స్వతంత్రం డెబ్బై ఐదు సంవత్సరాలు, స్వాతంత్రం ముందు కూడా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మా పెద్దలు అప్పారావు షెట్కర్ గారు కానీ శివరావు షెట్కర్ కానీ, ఇప్పుడు నేను కూడా నేను ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చి రాజకీయంలో వచ్చి పార్టీ ఎప్పుడైనా మేము వీడినామా, ఏమైనా ఓడినా గెలిచినా ఒకటే పార్టీ కింద. అంటే నిరంతరంగా సిద్ధాంతపరంగా నేను అనేది ఏంటంటే సిద్ధాంతపరంగా మా పోరాటం ఉంది. మరి ఇప్పుడు బీబీ పాటిల్ సిద్ధాంతం లేదు, ఏం లేదు, బిజినెస్ పార్టీలు అంటే నాకు ఏ విధంగా ఏంటంటే లాభం అవుతుంది, ఏ విధంగా పది ఉంటుంది అన్నది. మరి దాంట్లో బీజేపీ వాళ్ళు కష్టపడి బీజేపీకి ఇస్తే సంతోషం ఉండే. చాలామంది బీజేపీ టికెట్ అడిగినారు, ఎన్నో సంవత్సరాలు కష్టపడే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళకి ఇవ్వకుండా ఈయన ఒకరోజు ఒకరోజు పార్టీ నెక్స్ట్ డే టికెట్ తీసుకోవడం మా బీజేపీ అంటే అర్థం చేసుకోవడం ఆ పార్టీ పరిస్థితి ఏంది అనేది. అంటే నిజమైన కార్యకర్త పక్కకు పెట్టి ఒక బిజినెస్కు డబ్బులు వాడున్నాడని తెచ్చి మీరు కండువా కప్పి ఈ ఓటేయండి అభివృద్ధి చేస్తాడంటే ఎట్లా నమ్మాలి? దయచేసి నేను జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు కోరుతా ఉన్నాను. రెండు సార్లు మరి ఆయనకు అవకాశం ఇచ్చిండ్రు, మరి ఆయన పనితనం చూసిండ్రు. నేను నా పనితనం కూడా చూసిన. తెలంగాణ కావాలంటే తెలంగాణ కోసం పోరాడినాను, అభివృద్ధి కార్యక్రమాలు కావాలంటే అభివృద్ధి కార్యక్రమాలు గంటా పదంగా చెప్పగలుగుతాను. బీ పడినతో డిబేట్ పెట్టమను, నేను అన్ని ప్రూఫ్తో చేసి సిద్ధంగా ఉన్నాను. నేనేం చేసినాను ఐదు సంవత్సరాలు అయినా పది సంవత్సరాలు అయినా ఏం చేసినాడు అది చెప్పాలా. జాదా నేను తెచ్చినా అంటాడు, దాన్ని నువ్వు ఎట్లా తెచ్చినావు బాబు? జీవో జీవో ఎక్కడిది మరి? నేను తెచ్చిన పని కంటిన్యూ అవుతున్నాం, నువ్వు ఎంపీగా ఉన్నావు అంతే. అన్నంత మాత్రమే పని అవుతుందా? ఇప్పుడు మోడల్ మోడల్ డిగ్రీ కాలేజ్ మన నారాయణఖేడ్ ఉంది, తెచ్చింది నేను. కానీ ఫౌండేషన్ కార్యక్రమం అంతా ఇనాగ్రేషన్ బీఆర్ టీఆర్ఎస్ కాలంలో అయింది, హరీష్ రావు వచ్చి చేసిండు. అన్నంత మాత్రమే హరీష్ రావు తెచ్చినట్టు అట్లా కాదు. దాని గురించి ఎవరు కష్టపడ్డారు, ఎవరు శాంక్షన్ చేసారు, ఎవరు జీవో చేసారు అనేది ముఖ్యం. ఆ కార్యక్రమానికి ఉన్నదే చెప్తా ఉన్నాము. దయచేసి మరి తప్పకుండా నాకు పూర్తి విశ్వాసం ఉంది. జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అన్ని వర్గాలు, ఇక్కడ దళితులే కానీ, మా ఎస్టీసే కానీ, గిరిజనులే కానీ, మరి మైనార్టీ సోదరులే కానీ, మరి మిగతా బీసీ వర్గాలే కానీ, అన్ని వర్గాలు సంపూర్ణ మద్దతు ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కానీ, మా రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి డైనామిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మంచి పథకాలు వస్తున్నాయి. ఆరు గ్యారంటీలు అమలు కాబోతున్నాయి. ఇంకా ఐదు పథకాలు కేంద్ర ప్రభుత్వం ద్వారా కూడా వస్తూ ఉన్నాయి. మరి మేము చెప్తున్నాం, ఈ కార్యక్రమం చేస్తున్నాం చేస్తున్నాం ఇవి చేయబోతున్నామని చెప్తున్నాం. మరి ఆ కార్యక్రమాన్ని చూసి మరి నారాయణఖేడ్ నియోజకవర్గానికి కూడా నేను అనేది మీ వానిగా నేను అందుబాటులో ఉండే ఒక ఎంపీగా మరి నా నాకు పూర్తి విశ్వాసం ఉంది. కనీసం ఒక లక్ష మెజార్టీతో గెలుస్తాను ఒక ఒక స్పందన కనిపిస్తూ ఉంది. మరి ఈ నిన్న మోదీ గారి సభ ప్రజలను మభ్యపెట్టడానికి చేసే ప్రయత్నమే కానీ నిజంగా మోదీ గారి ప్రాంతాన్ని చేసిన అభివృద్ధి లేదు. దేశానికి గ్యారంటీ ఇచ్చే మోదీ గ్యారంటీ అన్నారు. మరి పంద్రా లాఖ ఖాతా మే దస్ సాల్ పహలే బోలే గయే నల్లధనం తెచ్చి ఇస్తా అని అకౌంట్లు ఇస్తాను, ఎక్కడ పోయింది గ్యారంటీ? మరి రెండు కోట్ల నిరుద్యోగ అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి ఇప్పటికి. మరి ఎక్కడ రెండు నీ పది సంవత్సరాలు ఇచ్చిన గ్యారంటీలే కాలేదు, ఇంకా మోదీ గ్యారంటీ కొత్త ఏమున్నాయని మాకు అర్థమవుతలేదు. దయచేసి ఒక దేవుని పేరు మీద సమాజాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దేవుడు అందరు వాడు. ఇప్పుడు శ్రీరాముడు లేడా? మన శ్రీరాముడు మేము అందరం పోయి పెద్ద ఎత్తున చేసినాం కదా, ఉత్సవం జరుపుకున్నాం. శ్రీరామ మందిరం కూడా కడతా ఉన్నాం ఇక్కడ అందరం. దే దేవుని పేరు మీద మరి ప్రజలను మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ప్రత్యేక యువత నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు ఆ ఆవేశంగా పోకుండా ఆలోచనతో మీరు నిర్ణయం తీసుకున్నారా అని నేను వారిని విజ్ఞప్తి చేస్తూ కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చెప్తా చెప్తా बोलते जाओ नामा.
आओ आओ,
इससे पहले उन्होंने हाँ खाई भी है नो वार्ड मेंबर ही सर।
और
खुद ही फोन नहीं है, ये फोटो दिया
फोटो निकालो है।
और और बोलते जाओ, और कौन है?
चलो हो गया।
नो दोनों मेंबर आए हैं।
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.